మనందరికీ తండ్రి, మన రక్షకుడును, మన ప్రియ ప్రభువగు శ్రీ యేసుక్రీస్తు శుభనామమున మీ అందరికీ కూడా ఉదయకాలం ప్రత్యేకమైన వందనాలు తెలియజేసుకుంటున్నానండి. మీరందరూ కూడా బాగున్నారా? ప్రభు నామాన పలకరించుకోవటము ఎంత బలము కదా. మరి ఉదయకాలమునే మరి ఆ ప్రభువును వెతుకుతాము, ఆయన బలమును వెతుకుతాము. యెహోవా నీ నామము ఎంతో బలమైనది, ఎంతో ఘనమైనది, ఎంతో ఘనమైనది అని చెప్పేసి మనము ఆ నామము యొక్క బలమును వెతుకుతాం. ఆ నామము యొక్క మహిమను ప్రచురించటానికి మరి నన్ను మిమ్మలను అందరినీ కూడా మరి ఆ క్రీస్తునందు ఆ పరలోకపు తండ్రి ఎంచుకున్నారంట. మరి పరలోకపు తండ్రి యొక్క ప్రార్థన మరి ఏ విధంగా చెయ్యాలి అని చెప్పేసి మరి యేసుక్రీస్తు ప్రభువుని అడిగితే, మా ప్రియ పరలోకపు తండ్రి నీ నామము పరిశుద్ధపరచబడునుగాక అంటే పరిశుద్ధపరచబడునుగాక అని మన నోర్లతోటి మనము పరిశుద్ధపరచబడునుగాక అని ఆ ప్రార్థనలో ఉన్నది అని అంటే, ఆ పరిశుద్ధపరచబడటానికి ఒక ప్రార్థనగా మనం చెయ్యటానికి అది మొట్టమొదట ఆయువు పట్టు అయ్యింది. అంటే ఆయన నామం అనేది పరిశుద్ధపరచబడటానికి పిలువబడ్డామా? ఎవరిని నేను, ఎవరిని, ఎవరు మనము, ఎంత వెర్రివారము, ఎంత అవిధేయులము, ఎంత అంధకారంలో నడిచిన వారము, ఎంతటి అప్రస్తుతులము, మరి అవిధేయులము. అటువంటి మనల్ని ఎంచుకొని తన తండ్రి నామమును మనం ఎరిగి ఆయన యొక్క రక్షణ యందు, ఆయన యొక్క శిలువ యందు, ఆయన యొక్క మార్గమునందు, ఆయన యొక్క మరల కూడా ఇచ్చిన మరల కూడా పునరుత్థాన శక్తి యందు మనందరినీ కూడా పిలిచి ఆ నామమును మరి మహిమపరచండి అనంటే దానికి ముందు మన వలన అపరిశుద్ధపరచబడిన ఆ నామము మరి ఇప్పుడు మరి పరిశుద్ధపరచబడునుగాక అని మనం ప్రార్థించుకుంటున్నప్పుడు అంటే ఎవరి ద్వారా అనంటే మన ద్వారానే. ఎలాగా? మరల కూడా నడిచిన అపవిత్రతలో పవిత్రత ద్వారా, అవిశ్వాసంలో విశ్వాసముల ద్వారా, అవిధేయతలో విధేయత ద్వారా, అంధకారంలో వెలుగు వలె, మరి మనల్ని పిలిచిన తండ్రి వలన ఆ నామము పరిశుద్ధపరచబడుద్దంట. ఎంతటి ఘనమండి! ఆ నామము ఎటువంటి నామము? ఆ నామము దేవదారు వృక్షములను విరుచును. ఆ నామము పర్వతములను మైనము వలె కరిగించును. ఆ నామము సెలయేర్లకు కానీ, ఆ నదులకు కానీ, ఆ వర్షమునకు కానీ, ఆ మంచుకు కానీ, ఆ వరదలకు కానీ, ఆ భూకంపములకు కానీ, అన్నిటికీ కూడా ఆజ్ఞ ఇచ్చే నామం. ఆ నామమును మహిమపరుచుకోవటానికి పిలువబడిన మనము ఎంతటి మరి మహిమను ఆపాదించుకుంటున్నాము. మరి ఇప్పుడు మనము అన్యజనుల మధ్యలో ఆ నామమును, ఆయన నామమును దూషించటానికి ఏమన్నా మన ప్రవర్తన ఏమన్నా, మన యొక్క అవిధేయత ఏమన్నా, మన యొక్క క్రియలేమైనా, మన నడకేమైనా ఆ దూషణకేమన్నా గురవుతుందా అని చెప్పేసి ప్రశ్నించుకోవాలి. ఎందుకంటే ప్రార్థన ఎలా చేయమన్నారు? మొట్టమొదట మా ప్రియ పరలోకపు తండ్రి, నీ నామం పరిశుద్ధపరచబడునుగాక. అంటే నేను అనే పిలువబడిన నీ యందు, నీ నామమునందు నేను అనే పిలువబడిన నేను నీ తండ్రి యొక్క నామము పరిశుద్ధతకై మరి నేను ప్రార్థించుచున్నాను అన్నప్పుడు, ఆ ప్రార్థనకు వెళుతున్నప్పుడు మనల్ని మనము ముందుగా పరిశుద్ధపరుచుకొని, పవిత్రపరుచుకొని తరువాత ఇంకెవరినైనా బట్టి మనము ప్రార్థించవచ్చు. అవునా? కాబట్టి ముందుగా యాచకులము అంటారు. అంటే ఇతరుల అవసరతలు, ఇతరుల యొక్క ప్రార్థన రిక్వెస్ట్లు అంటారు. అంటే అవసరతలను ముందు తీసుకుని వెళ్ళే ముందు మనల్ని మనము పరిశుద్ధపరచుకోవాలి, పవిత్రపరచుకోవాలి దేవుని సన్నిధిలో. అవునండి, అది ఎంతటి నామము, దాని యొక్క మరి మహిమను మరలా కూడా మనమేమన్నా దూషణ పరంగా మరి ఇతరుల నోళ్ళల్లో నానే విధముగా ఏమన్నా ఉంచితే మనకు మరి ఆయన ఇచ్చిన రక్షణ అనేది మరి ఒక ప్రశ్నార్థకం అయిపోతుంది. అవునా? మరి యెహెజ్కేలు గ్రంథంలో 36వ అధ్యాయంలో చూడండి, మరి ఇజ్రాయేలుకే ఈ మాట ప్రకటన చేయుము, ప్రభువగు యెహోవా సెలవిచ్చినదేమనగా, ఇజ్రాయేలీయులారా, మీ నిమిత్తము కాదు గాని అన్యజనులలో మీ చేత దూషణ నొందిన నా పరిశుద్ధ నామము నిమిత్తము నేను చేయబోవు దానిని చేయుదును. అన్యజనుల మధ్య మీరు దూషించిన నా ఘనమైన నామమును నేను పరిశుద్ధపరచుదును. వారి ఎదుట మీ యందు నేను నన్ను పరిశుద్ధపరచుకొనగా నేను ప్రభువునగు యెహోవానని వారు తెలుసుకొందురు. ఇదే ప్రభువగు యెహోవా వాక్కు. మరి ఈ మాట అంటూ ఉంటే చూడండి, ఇజ్రాయేలీలు అంటే పిలువబడిన మనము, అంటే తెలియబడిన మనము. ఎవరము మనము? ఆ ప్రభు క్రీస్తు ద్వారా ఆ పరలోకపు తండ్రి యొక్క యెహోవా సన్నిధిలో నిలవబడే శక్తి, బలము, ధైర్యము మనకు వచ్చిన ఆ కృప వలన కలిగిన వారము. కాబట్టి మనకే ఆయన ఏమని సెలవిస్తున్నారు? తెలియబడిన వారా అంటే నా నామం తెలియబడిన వారా, మీ నిమిత్తం కాదు కానీ అన్యజనుల్లో మీ చేత దూషణ నొందిన, అంటే మనము ఆయన నామమును దూషణ చెందిస్తున్నామంట అన్యజనులలో. మన ప్రవర్తన వల్ల కానీ మన యొక్క ప్రకటనలో తేడాలు మరి ఏ విధముగా ఉన్నాయి? ఆయన నామము, ఆ మహిమ, ఆ యొక్క సమర్పణ, ఆ విధేయత. ఆయన ఏమన్నా ఈ లోకంలో అడుక్కునేవాడా అండి? ఆయన మన యొక్క బలులు కానీ నైవేద్యాలు కానీ వీటి ఎడల మహా సంతుష్టంతో ఇంకా కూడా ఏమన్నా ఎదురు చూస్తూ, అయ్యో మీరు ఇదిగో తీసుకోండి, ఇదిగో అర్పణలు తీసుకోండి, ఇదిగో వచ్చిన వాళ్ళకి ఇదిగో ఇది ఇస్తేనే అది, అది ఇస్తేనే ఇది, ఇదిగో మీకు ప్రార్థన చెయ్యాలంటే ఇదిగో మాకు ఇదిగో నైవేద్యం ఏది, ఇదిగో మీరిచ్చే నైవేద్యమే మేము తీసుకుని వెళ్ళాలి, ఇదిగో మీరిస్తేనే మేము బ్రతకగలుగుతున్నాం, ఇదిగో మీరిస్తేనే మేము ప్రకటిస్తాము, లేకపోతే ఇదిగో మీకు ఆశీర్వాదం రాదు, ఇదిగో మీకు మంచి జరగదు, ఇదిగో అని మన దేవుడి యొక్క నామమును దూషణ పరిచేవారంగా ఉన్నామా? మనము ప్రకటన అయి ఉన్నాము, క్రీస్తును ప్రకటన అయి ఉన్నాము, క్రీస్తు మన యందు ఆ తండ్రిని మహిమ పరుస్తున్నారు అనేది మనము మన నడక, మన అర్పణ, మన యాజకత్వము ఇతరులకు మార్గముగా ఉండాలి. మన తండ్రి మనల్ని 10%, 20%, ఇప్పుడు ఆ శాతములు ఏమి కానీ పూర్ణ మనస్సుతోటి, పూర్ణమైన శక్తి, పూర్ణ బలముతోటి, పూర్ణమైన సమర్పణతోటి ఆయన ప్రేమించుడి అని ఆయన కుమారుణ్ణి మనకు పూర్ణముగా ఇచ్చారు కదండి. ఇంకేదన్నా అందులో ఆయన పట్టుకొని ఉన్నారా అంటే అది ఏది లేదు కదా. చిట్ట చివరి రక్తపు బిందువు వరకు ఆయన మన కోసం సమర్పించిన తర్వాత ఇంకా మనం ప్రేమ తప్ప ఇంకా ఇతరులను ఏమడుగుతున్నామో అని మనం ప్రశ్నించుకుందాము. మరి వారి యందు మరలా కూడా మనం ఇంకేదైనా నైవేద్యముగా ప్రేమ తప్ప, ఇంకేదైనా మన పరిశుద్ధత తప్ప, ఇంకేదైనా మన విధేయత తప్ప, ఇంకేదైనా మన సమర్పణ తప్ప, ఇంకేదైనా మన క్షమ తప్ప, ఇంకేదైనా మన యొక్క ప్రకటన ప్రేమ తప్ప ఉంటే అది దూషణే కదండి, అది దూషణే కదా. దేవుడు సమస్తము తన కృపలో తన కుమారుణ్ణి మనకిచ్చి పరిశుద్ధపరుచుకొని మరి ఇదిగోండి, ఇదిగో ఈ నామం మీరు ప్రకటించండి అని అన్నప్పుడు మనము ఆయన వలనే పోలి మనం అన్యజనులలో ఆ పరలోకపు తండ్రి యొక్క యెహోవా నామమును ప్రకటించుటకు పిలువబడిన మహిమకు, ఆయన నామమును పరిశుద్ధ పరుచుకొనుటకు నీ నా మనముగా పిలువబడిన మనము ఏదైనా దూషణగా దేవుడికున్నామేమో. ఆ పరలోకపు తండ్రి మరి మనలను మరి ఇతరుల మధ్యలో, అన్యుల మధ్యలో పిలుచుకున్నప్పుడు వారికి మనము ఒక మార్గమై ఉన్నామా? వారికి కంటకముగా ఉన్నామా? వారికి ఇంపుగా ఉన్నామా? వారికి పెంటగా ఉన్నామా? వారికి విధేయతగా ఉన్నామా? వారికి అవిధేయులుగా ఉన్నామా? దేవుణ్ణి మనల్ని ప్రశ్నిస్తున్నారంటే ఎవరిని ప్రశ్నిస్తున్నారండి? ఆ పరలోకపు తండ్రిని ప్రశ్నిస్తున్నారు. ఏ ప్రశ్న అయినా కూడా అది సమర్పణ ప్రేమలో లేనప్పుడు అది ఆయనకు అవిధేయతలో అది దూషణగా మారుతూ ఉన్నప్పుడు దేవుడు ఏమంటున్నారంటే, నేను చేయబోతున్నాను అని అంటే అది ఏదన్నా మనకు కీడు కానీ నష్టం కానీ ఏదన్నా మనం చేస్తే మనకి కలిగితే అది ఎంతటి మనకు శ్రమ అండి, ఎంతటి మనకు అది అవమానమండి, నిందండి కదా. కాబట్టి మన దగ్గరకు వచ్చే బిడ్డలందరినీ ప్రేమతోటి కౌగిలించుకోవటము, ప్రేమతోటి ఆదరించటము, మనకున్న సమస్తమును క్రీస్తు వలె ఇతరులకు ఇవ్వటము తప్ప మనం ఇంక వేరే ప్రకటన అనేది ఏముంది? ప్రకటన అనేది ఇంక వేరేదేముంది? దేవుడు ప్రకటించి వేశారు కదా క్రీస్తు ద్వారా. కాబట్టి మరి ఆయన పరిశుద్ధ నామము మనందరి ద్వారా పరిశుద్ధ పరచబడునుగాక. అయ్యా తండ్రి, పరలోకపు తండ్రి, నీ ప్రియ నామము, నీ ఘనమైన నామము, నీ దివ్యమైన నామము, నీ గొప్ప నామము, నీ యొక్క ఆశ్చర్యకరమైన అద్భుతమైన నామము నాయన ప్రభువా, మా అందరి వలన, మా క్రియల వలన, మా ఆశింపు వలన, మా యొక్క దరిద్రమైన నాయన ప్రభువా ప్రేమను తెలపలేని, వ్యక్తపరచలేని అయ్యా తండ్రి ప్రభువా దేవా అయ్యా అవిధేయత వలన కానీ, అవిశ్వాసం వలన కానీ, అంధకారం వలన కానీ తండ్రి ప్రభువా వెలుగుగాక అయ్యా చీకటిగా నిన్నేమన్నా ప్రకటిస్తూ ఉంటే మమ్మల్ని క్షమించండి తండ్రి. పరిశుద్ధపరుచుకునే నాయన ప్రభువా అయ్యా నీ వాక్యమును మరల కూడా మా యందు ప్రతిష్టపరచండి నాయన. నువ్వు పిలిచిన యాజకుల సమూహము నాయన ప్రభువా తండ్రి దేవా మమ్మల్ని అందరినీ కూడా పరిశుద్ధపరచండి తండ్రి ప్రభువా. దేవా తండ్రి నీ నామమునకు మహిమ కలుగునుగాక. నీ నామమునకు నాయన ప్రభువా తండ్రి ప్రతి ఒక్క మోకాలు వంగునుగాక. ప్రతి ఒక్క నోరు ఈయనే దేవుడు అని మమ్ములను చూచి మా పరిశుద్ధత, మా ప్రకటన, మా విధేయత, మా సమర్పణ, మా యాజకత్వము నాయన ప్రభువా చూచి నీ నామము నాయన సదాకాలము యుగయుగములు ఘనపడునుగాక. దేవా తండ్రి మా యొక్క ప్రతి ఒక్క నాయన ప్రభువా తండ్రి నిన్ను దూషించబడటానికి క్రియ అయిన ప్రతి ఒక్క మా క్రియలు కూడా నాయన ప్రభువా తొలగిపోవునుగాక.
తండ్రి, మమ్మలను నాయన క్షమింపుము నాయన, క్షమించుము నాయన. సిగ్గుతోటి పశ్చాత్తాపపడి దేవా నాయన ప్రభువా, అన్యుల మధ్యలో నీ నామమును దూషణకు నాయన ప్రభువా తండ్రి పెట్టిన మా యొక్క ప్రతి ఒక్క లజ్జాకరమైన క్రియలన్నీ కూడా నాశనమయ్యి లయపడి దేవా తండ్రి నీకు మహిమగా మరల కూడా తిరిగి పునరుత్థాన శక్తితోటి నిన్ను మహింపరుచుకునే ప్రభువు బిడ్డలముగా, ఇజ్రాయేలీలుగా నాయన ప్రభా మరల కూడా తండ్రి ప్రభా నూతన ఉత్సాహము, నూతన యొక్క దయా కిరీటము, నూతన కనికరము, నూతన సమర్పణ, నూతనమైన నాయన ప్రభా బలమును మాకు అనుగ్రహించమని మీ కుమారుడైన సర్వశక్తిమంతుడైన సర్వాధికారి అయిన క్రీస్తు నామమున ప్రార్థించి వేడుకొనుచున్నాము తండ్రి. Amen, amen, amen. దేవుని నామం మహిమపడునుగాక, మహిమపడునుగాక. నా ద్వారా, నా క్రియల వల్ల, మా ద్వారా, మా క్రియల వలన అని మనం ఎప్పుడు కూడా ఆశించని మనస్సు కలిగి దేవుడు నైవేద్యాలు కానీ ఇంకేమి కాదండి, మనమే నైవేద్యము, మనమే సమస్తము, మనమే ప్రకటన. కాబట్టి వచ్చిన వారిని ప్రేమతోటి దేవుని మహిమ, ఆయన నామమునకు పరిశుద్ధత కలిగే విధముగా మనమందరం కూడా ప్రకటనగా మారే సమయం త్వరలో వచ్చునుగాక అని ప్రియమార మిమ్మల్ని అందరినీ వేడుకొనుచు, మరి అట్లాగనే మరి సెలవు తీసుకొనుచు మరలా ఇచ్చే కృపా సమయంలో మీ ముందుకు వస్తానని అంతవరకు ప్రేమతో మీ రచిత.